అందరికీ నమస్కారం. శక్తి స్వరూపిణి దుర్గాదేవిలోని ఈ 5 విషయాలను ప్రతి భార్య లేదా స్త్రీ నేర్చుకోవాలి. హిందూ సనాతన ధర్మంలో దేవుళ్లను మాత్రమే కాదు, దేవతలను కూడా పూజించే సాంప్రదాయం ఉంది. విష్ణువు తన హృదయంలో భార్య లక్ష్మీదేవికి భాగమిచ్చినా, శివయ్య తన శరీరంలో పార్వతి అర్ధభాగమిచ్చినా, ప్రకృతిలో స్త్రీ పురుషులు సమానమే అని చెప్పడానికి శక్తి స్వరూపిణిగా జగన్మాతను వివిధ రూపాల్లో పూజిస్తాం. అలాంటి అమ్మవారి అవతారాల్లో అత్యంత ప్రసిద్ధ రూపం దుర్గాదేవి. అమ్మలగన్న అమ్మ దుర్గమ్మను ప్రేమను పంచే దైవంగానే కాదు, ప్రతి సమస్యను దూరం చేసే తల్లి శక్తి స్వరూపిణిగా మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అయితే హిందూ ధర్మంలో స్త్రీ కుటుంబ జీవితంలో అడుగుపెట్టే ముందు అమ్మవారికి సంబంధించిన కథనాలను, విషయాలను పెద్దలు బోధిస్తారు. ఇలా చేయడానికి కారణం బహుశా దేవత అయిన దుర్గాదేవి శత్రు సమాహారం మాత్రమే కాదు, ప్రేమ, దయ, కరుణ కలిగిన దైవం. మరి మానవ మాత్రులమైన మనం దుర్గాదేవిని ఆదర్శంగా స్త్రీలు ఏదైనా కష్ట నష్టాలు వచ్చినా ఎదుర్కోవాలని సూచిస్తారు. ఈ నేపథ్యంలో ప్రతి భార్య లేదా ఏ స్త్రీ అయినా తన జీవితంలో కుటుంబ సుఖ సంతోషాలతో సాగిపోవాలంటే దుర్గాదేవి నుంచి కొన్ని విషయాలు నేర్చుకోవాలని సూచిస్తున్నారు. అవి ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. 1. ధ్యాన భంగిమలో నిమగ్నమై విశ్వంలోని ప్రతి మూలలలో జరిగే సంఘటనలను వీక్షించే పరమశివునితో పార్వతి తల్లికి ఉన్న సంబంధం మనకు సహనాన్ని నేర్పుతుంది. మనం దానిని వేరే కోణం నుంచి చూస్తే శివపార్వతుల మధ్య ఉన్న సంబంధంలో సహనం, శాంతి పునాదిగా చేసుకొని అర్ధనారీశ్వర తత్వాన్ని బోధిస్తున్నట్లు స్పష్టమవుతుంది. 2. భార్యాభర్తల సంబంధం ఎలా ఉన్నా అది ఎక్కువ కాలం కొనసాగాలంటే ఓపిక పట్టడం చాలా ముఖ్యం. ఒక స్త్రీ తన వ్యక్తిత్వంలో ఈ గుణాన్ని ఒక భాగంగా చేసుకుంటే కష్ట సమయం వచ్చినా ఆమె ధైర్యం కోల్పోదు. 3. ఇతరులను గౌరవించండి. అయితే ఆత్మగౌరవం దెబ్బతినే సమయంలో దేనికోసం రాజీ పడకండి. ఇతరులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలనే ధోరణి మహిళల్లో సాధారణం. అయితే ఈ గుణం స్త్రీ జీవితంలోకి దుఃఖం ప్రవేశించేందుకు ద్వారంలా పనిచేస్తుంది. 4. ఆత్మగౌరవంతో జీవించే వారిని ఇతరులు బలహీనంగా భావించి అన్ని విధాలుగా బాధ పెడతారు. అయితే ఇష్టమైన వ్యక్తులను మాత్రమే కాదు, జీవితంలో ఎదురయ్యే ప్రతి ఒక్కరిని గౌరవించండి. అయితే అది మీ గౌరవానికి భంగం కలిగేలా మాత్రం ఉండకూడదు. ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తే వారిని ఎదుర్కోవడానికి వెనకాడకండి. 5. దుర్గాదేవి ప్రతి ఒక్కరికి నిర్భయంగా ఉండమని బోధిస్తోంది. ఎటువంటి పరిస్థితి వచ్చినా మనసులో ఉన్న భయాన్ని తొలగించి ఆ పరిస్థితిని ఎదుర్కోండి. భర్త, పిల్లలు, ఇతర బంధువులు లేదా బయట వ్యక్తి ఎవరైనా సరే మిమ్మల్ని కించపరిచే ప్రవర్తనను సహించవద్దు. నువ్వే తల్లివి, నువ్వే గొప్ప శక్తివి అని మర్చిపోకు. 6. దుర్గాదేవి శక్తి రూపం మాత్రమే కాదు, అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ దయ, ఆప్యాయతకు సంబంధించిన అనేక కథలు కూడా ఉన్నాయి. ఈ రెండు భావాలు స్త్రీలకు బలహీనతలు కాదు, బలాలు. స్త్రీలు అనుభవించే విధంగా పురుషులు ఈ రెండు భావోద్వేగాలను అనుభవించలేరు, వ్యక్తపరచలేరు. 7. దుర్గాదేవి శత్రు సంహారం చేసే సమయంలో కూడా ఆమె హృదయంలో అనురాగ భావన ఎల్లప్పుడూ ఉంటుంది. స్త్రీ భావోద్వేగ శక్తులలో ఒకటి ఆప్యాయత. ఈ అనుభూతిని స్త్రీకి పర్యాయపదంగా చూడటానికి ఇదే కారణం. పరిస్థితులు ఎలా ఉన్నా స్త్రీలు ప్రేమను హృదయం నుంచి వేరు చేయవద్దు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ video కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.